హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఆషాఢ శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఇది పోతే మళ్ళీ ఇక సంవత్సరం తర్వాతే ఆషాఢ మాస శుక్రవారాలు వస్తాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు అమ్మవారిని ఆరాధిస్తే చాలు, సులభంగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. పూజలేమీ చేయలేని వారు లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం పెట్టి నమస్కారమైనా సరే చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. ఇక ఈ ఆషాఢ శుక్రవారం రోజు బీరువా కింద ఇది ఒక్కటి పెడితే చాలు, మీ బీరువాలోని లక్ష్మీదేవి అడుగుపెట్టి అక్కడే స్థిరంగా ఉండిపోతుంది. బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది, నోట్ల కట్టలతో నిండిపోతుంది, విపరీతంగా ధనం వస్తుంది. అంతేకాదు, బీరువా కింద ఆషాఢ శుక్రవారం రోజు ఇది పెట్టడం వలన బీరువాలో పెట్టిన డబ్బు ఖర్చు కాకుండా నిలుస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది, ఏదో ఒక రూపంలో ధనం వస్తుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటీశ్వరులుగా మారిపోతారని చెప్పలేం, కానీ కోట్లు సంపాదించుకునే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అంత బాగా వస్తుంది. మరి ఇంతకీ ఆషాఢ శుక్రవారం రోజు బీరువా కింద ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు విన్నంతనే సకల శుభాలను కలుగజేసే వైభవ లక్ష్మీ వ్రత కథను విందాం. పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుడిని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమ పడుతూనే ఉన్నారు. అయినా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగానే ఉండడానికి కారణం ఏమిటి అని అడగగా, సర్వేశ్వరుడు చిరునవ్వి నవ్వి, దేవి, సర్వము వైభవలక్ష్మీదేవి దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆవిడే ఆదిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని గ్రహించి ఆ వైభవలక్ష్మి యందు భక్తి కలిగి సదా ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కరుణ కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆమె తనకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయం, అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా తమ స్వయం కృషి అని విర్రవీగుతారో, ఎవరైతే శ్రీ వైభవలక్ష్మి స్వరూపమైన ధనాన్ని ఈసరించుకుంటారో వాళ్ళు ఏనాటికి ధనవంతులు కాలేరు. వారి కష్టం అంతా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలని అనుకుంటూ ఉన్నారో వాళ్ళు అవశ్యం ఆ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులు అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తొలతూగుతారు అని చెప్పారు. ఆ మాటలు విన్న పార్వతీదేవి, ఓ ప్రభువు, ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి అని వేడుకోగా ఆ పరమేశ్వరుడు మరలా ఈ విధముగా చెప్పసాగాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైన శ్రీ వైభవలక్ష్మి వ్రతమును చెప్పెదను, శ్రద్ధగా వినుము అని ఈ విధముగా చెప్పసాగెను. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కొరకై తపస్సు చేశాడు. అందుకు ఆ అమ్మ సంతోషించి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమని అడిగెను. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, ఓ తల్లి, ఈ ప్రపంచము మొత్తము మూడు ముఖ్య అవసరములై అయిన శక్తి, యుక్తి, భుక్తి అను వాటిపైననే నడుస్తుంది. మహామయమైన నీ శక్తి కళాపార్వతి పరమేశ్వరునికి అర్ధాంగిగా సేవించబడుతుంది. నీ విద్య కళా సరస్వతి బ్రహ్మతో మసులుతుంది. స్థితికారమైన నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించు అని కోరెను. ఆ తల్లి అతని కోరికను మన్నించెను. ఫలితంగానే పరాశక్తి యొక్క సంపత్ కళ భృగువు కుమార్తె వైభవలక్ష్మిగా అవతరించినది. భృగు మహర్షి ఆమెను విష్ణువుకు ఇచ్చి వివాహము జరిపించినాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ ఎనలేని సంపదలను వైభవాలను సంతోషించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్య మద్దతుతో ఇంద్రుడు చేసిన ఒకానొక దోషములకు గాను దుర్వాసునుడు ఇచ్చిన శాపం కారణంగా ఆ వైభవలక్ష్మి దూరమైపోయింది. దాంతో ఇంద్రుడు దరిద్ర పీడితుడై విష్ణువును ఆశ్రయించినాడు. భార్య విరహాతపుడైన విష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమయమైన క్షీరసాగరాన్ని మదించడం వలనే లక్ష్మి పునం కలుగుతుందని చెప్పాడు. మందరగిరిని కవ్వంగాను వాసుకిని మహాసర్పాన్ని కవ్వపు త్రాడుగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుంచి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రావతి దేవతలు చేసిన ప్రార్థనలను మన్నించి ఆ తల్లి 8 మూర్తులుగా అవతరించింది. 8 లక్ష్మిలే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ 8 మూర్తులలో సర్వశ్రేష్టమైనది ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. ఓ పార్వతి, భర్త సులభ అత్యంత కారణమయమైన తల్లి లీలలు ఎన్ని చెప్పినా తనివి తీరవు. ఉదాహరణకు ఒక కథ చెప్తాను వినుము. పూర్వకాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. శ్రీ వైభవలక్ష్మి భక్తులైన ఆ నలుగురు కన్యలకు ఉన్న ఊరిలోనే ఉన్నత వంశస్థులైన నలుగురు యువకులతో వివాహం జరిగింది. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదనలు కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరజిల్లుతారు. కానీ రాను రాను వారిలో అహంకారము తలకెక్కింది, దైవచింతన తగ్గింది. శ్రీ వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వలన సంపద వస్తుంది అన్న విషయాన్ని విస్మరించి అంతా తమ ప్రయోజనతత్వమే అనుకున్నారు. మహాపండితులైన శీలభర్తకు తన పాండిత్యం వల్లనే ప్రపంచం తనని గౌరవిస్తుందని భావన కలిగింది. ఇందులో వైభవలక్ష్మి దయ ఏముంది? నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్ప వాళ్ళైనా నాకు డబ్బులు ఇచ్చి సన్మానించక ఏం చేస్తారు అని భావించాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూర్ అనుకున్నాడు. అతని అహంకారానికి వైభవలక్ష్మీదేవి కోపగించి అతనికి తగిన గుణపాఠం చెప్పదలిచింది. అంతే, అక్కడితో అతని సంపాదన పూర్తిగా పోయింది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది. సంపాదించిన ధనమంతయు ఖర్చయిపోయింది. చివరికి కట్టుబట్టలతో మిగిలారు. శీలభర్త అతని దారిద్ర్యమును చూసి సమాజం దూరంగా పెట్టింది. అది కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటించసాగారు. రాజస్థానంలో తమ దళాధిపతిగా ఉండే సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు చేత గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతయు దాసోహమే అని విర్రవీగాడు. తన ధన ఆర్జనకు తన బలమే కారణమని భ్రమించాడు. అందుకు ధనలక్ష్మి ప్రమేయం ఏమీ లేదు అని అనుకున్నాడు. దాంతో అమ్మవారు ఆగ్రహించింది. అతడితో దుర్బుద్ధి నశించింది. దాంతో అనుకోని వైరముతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు. అతనిని తను అడిగిన ధనము ఇవ్వకపోతే నాశనం చేస్తానన్నాడు. అందుకు భయపడిన ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు కూడా నూరిపోసి తనను కాపాడమని రాజును వేడుకుంటాడు. వెంటనే రాజు తన సేవకుల్ని పంపి సుశీల భర్తను బంధించి తెమ్మంటాడు. ఆ రాజభటులు అతనిని బంధించి రాజు ముందు నిలిపారు. న్యాయస్థానంలో రాజు అతడిని విచారించి అతని ఆస్తిపాస్తులు అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని అతనిని చెరసాలలో బంధించాడు. ఈ విధంగా సుశీల కాపురం కూడా కష్టాల పాలయ్యింది. ఇక వ్యాపారస్తుడైన గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా తన తెలివితేటలే ఈ వ్యాపారంలో ముఖ్యమని తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే ధనం సంపాదించగలిగాను, అంతేకాని సంపాదించినదంతా దైవానుగ్రహం వలన అనుకోవడం మూర్ఖత్వమని భావించాడు. అతను దైవారాధనలు అన్నీయు మానివేశాడు. అతని తల పొగరు వలన సాటి వ్యాపారులు కూడా అతనికి సహకరించడం మానివేశారు. దాంతో అతని వ్యాపారం కూడా లావాదేవీలు సన్నగిల్లి ధన రాబడి తగ్గి అతని కుటుంబం కూడా దారిద్ర్యంలో మునిగిపోయింది. ఇంకా చివరిదైన విశాల. విశాల భర్త మంచివాడే కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దానితో సుఖపడాలే కానీ పూజలు వ్రతాలు అంటూ వృధా ఖర్చు చేయటము దేనికి అనుకున్నాడు. చెడు మిత్రుల వల్ల, దుర్వ్యసనాల వల్ల మద్యపానము, వ్యభిచారము, చెడు వ్యసనాలకు బానిస అయ్యాడు. ఆ కారణం చేత అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోయింది. చివరికి అతడు దరిద్రుడైపోయాడు. రుణదాత పీడ, పేదరికపు బాధ, వదులుకోలేని వ్యసనాలతో అతడు దుర్మార్గుడిగా మారాడు. తరచూ ధనం కోసం విశాలను హింసిస్తూ ఉండేవాడు. ఇన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ నలుగురు అక్క చెల్లెళ్ళు ఏమాత్రం ఏదో ఒక నాటికి ఆ జగన్మాత అయిన శ్రీ వైభవ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని, తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవం కలిగిస్తుందని నమ్మేవారు. తాము పస్తులు ఉండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు అమ్మవారికి వారిపై దయ కలుగుతుంది. ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తున్నప్పుడు శుభ సందర్భంలో ఆ వైభవ లక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది. పిల్లలు, మీ భక్తి ప్రవర్తనను చూస్తూ ఉంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరు ఇంత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అది త్వరగా సిద్ధింపే మార్గం చెప్తాను. తక్షణమే మీ అక్కా చెల్లెళ్ళు మీ మీ ఇళ్లలో శ్రీ వైభవలక్ష్మి వ్రతం చేయండి అని అంటుంది. ఆ అవ్వ చెప్పిందంతా విన్న అక్క చెల్లెళ్ళు అత్యంత సదృష్ట హృదయం, ఓ అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాము కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధురాలు మందహాసం చేస్తూ ఇలా చెప్పింది. ఓ అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడుకున్న పని కాదు. ఎప్పుడైనా సరే 4 లేక 6 లేక 8, అంతకు మించి 11 లేదా 21 గురువారం శుక్రవారంలు ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవాళ్ళు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చెప్పాలి.
శుక్రవారంలో చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచిన గురువారము లేదా శుక్రవారం నాడు గాని ఉదయమే లేచి కాలకృత్యములను తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని, అమ్మ వైభవ లక్ష్మీదేవి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాలలో లేదా శుక్రవారం నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాము, మాకు తగిన శక్తిని ప్రసాదించు, నేను చేసే ఈ వ్రతంలో సంతృప్తిరాలువై నా కోరికలు నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసముండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు సదాచార పాలనము ముఖ్యము. ఏ ఇంటిలోని వారైతే అతిథి అభ్యంగాలకు దాసుల వలె ఉండి వారి పాదములను కడిగి ఆ తీర్థం శిరస్సున చల్లుకొని తమకన్నా ముందుగా అతిథులకు భోజనాదులు ఏర్పాటు చేసి సేవాదులు చేస్తూ ఉంటారో, ధాన్యము దానము జరుగుతుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజింపబడతారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషంగా ఉంటుందో ఆ ఇంటిలో శ్రీ వైభవ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. వైభవలక్ష్మి పూజా విధానం. పూజ ప్రారంభించిన రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచనములతో అలికి కానీ లేదా బియ్యము పిండితో కానీ అష్టాదళ పద్మాలు మొదలైన ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యము పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడి ఆకును గాని ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద ఒక ఎర్ర రవిక గుడ్డను పెట్టి ఆ మీదట ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం లేదా వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు సమయానికి చలామణిలో ఉన్న నాణెమును ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరవత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్న చాలా ఇష్టము కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే వైభవలక్ష్మిని అర్చించాలి. పూజలో తీపి పదార్థాల్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కుంకుమలను ఉంచి పూజించాలి. పూజలో తీపి పదార్థము చేయలేని వారు బెల్లం, పటిక బెల్లం, పంచదార అయినా సరే నివేదించవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజ అనంతరం బంగారం, వెండి నాణాన్ని భద్రపరచాలి. కలశంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారు మామిడి చెట్టు మొదట్లోనూ, సౌభాగ్యాన్ని కోరుకునేవారు తులసి చెట్టు మొదట్లోనూ, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారు మల్లె చెట్టు మొదట్లోనూ పూల చెట్ల మొదలు పోయాలి.
కేవలం ధన ఆకాంక్షులైన వారు ఈ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీది బియ్యము పక్షులకు వేయాలి. ఇలా ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులు ఉద్యోగస్తులు అవుతారు. అవివాహితులకు వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. ఏ ఏ కోరికలు ఉంటాయో ఆయా కోరికలు నెరవేరుతాయి అని ముగించింది ఆ అవ్వ. తక్షణమే ఆ అక్కా చెల్లెళ్ళు నలుగురు కూడా అవ్వకు కృతజ్ఞతలు చెప్పుకొని వారి వారి తాహతాను బట్టి 4, 8, 11, 21 వారముల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకున్నారు. మరుసటి శుక్రవారం ఆచరించారు. నలుగురు కడు పేదవాళ్ళై ఉండడం చేత నలుగురు రాగి కలశమును వాడారు. అందరికన్నా అధిక దరిద్రురాలైన శీల కలశంలో రాగి నాణాన్ని ఉంచి పూజించింది. సుశీల రూపాయి నాణాన్ని ఉంచి పూజించింది. గుణశీల తన ఇంట ఉన్న వెండి నాణాన్ని ఉంచి పూజించింది. చివరిదైన విశాల తన ముక్కెరను ఉంచి ధనలక్ష్మిగా ఆరాధించింది. ఎవరు ఏ ఏ రూపాలలో ఆరాధించినను వారి హృదయంలో గల భక్తి భావాలను ప్రధానంగా స్వీకరించే తల్లి ఆ వైభవలక్ష్మీదేవి. వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే శీలభర్త యొక్క పాండిత్యము ప్రాచుర్యము పొంది అందరిచే గౌరవింపబడి తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభించాయి. తద్వారా వారు ఉన్నతులయ్యారు. సుశీల ఆచరించిన వ్రత ఫలితముగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడింది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధ ప్రతిష్ఠుడైన సుశీల భర్తను విడుదల చేసి అతనిని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపక తప్పలేదు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వలన సుశీల భర్త విజయం సాధించటంతో అతని గత నేరాలన్నీ కూడా మన్నించబడి దళపతిగా స్థిరపడ్డాడు. అంతటితో సుశీల కుటుంబం బాగుపడింది. ఆకస్మికంగా ఏర్పడిన వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైన ఎగుమతి దిగుమతి విషయంలో గుణశీల భర్త వెలుగులోనికి వచ్చాడు. ఇతర వ్యాపారస్తులందరూ అతనిని ఆశ్రయించారు. సహజంగానే తెలివిగల భర్త అవకాశాన్ని వినియోగించుకున్నాడు. తద్వారా వారి కుటుంబము పూర్వవైభవాన్ని పొందింది. ఇక చివరిదైన విశాల వ్రతం ప్రారంభం చేయగానే అమ్మవారి దయ వలన ఆమె భర్త క్రమముగా చెడు వ్యసనాలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వదిలివేసినాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనబరిచినాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషములతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆ బాలగోపాలం ఎవరు తనను పూజించినా సరే తక్షణమే ఆ అమ్మ కరుణించి వారి కోరికలను నెరవేర్చును. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే ప్రతి మనిషికి ధనం కావాలి. ప్రతి ఒక్కరికి ధనం మీద మక్కువ ఉంటుంది. ధనాన్ని అందరూ బీరువాలోనే దాచుకుంటూ ఉంటారు. అయితే ఆ ధనం దాచుకునే బీరువా కింద ఆషాఢ శుక్రవారం రోజు ఈ ఒక్కటి పెడితే చాలు విపరీతంగా ధనం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం పెట్టాలంటే ఈరోజు పగటిపూట ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రాన్ని ఇంట్లో పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి, అంటే పరచండి. అలా పరిచిన తర్వాత 9 యాలకులను తీసుకోండి. ఆ యాలకులను చేతిలో బిగించి మీ గుండెల దగ్గర పెట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ఎదురుగా నిలబడి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మా ధన సంపాదన బాగా పెరగాలి అని మీ కోరికను మనస్ఫూర్తిగా లక్ష్మీదేవితో విడమరిచి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ యాలకులను వస్త్రంలో వేసి మూట కట్టి అమ్మవారి ఫోటో దగ్గర ఉంచి ధూపం చూపించండి. ఆ తర్వాత ఈ యాలకుల మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో బీరువా కింద పెట్టండి. పెట్టే ముందు బీరువా కింద చెత్త బూజులు ఏమీ లేకుండా క్లీన్ చేసి పెట్టండి. పెట్టి ఇక అలా వదిలివేయండి. ఇలా ఆషాఢ శుక్రవారం రోజు పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి విపరీతంగా మీ బీరువా ధనం వైపు ఆకర్షించబడుతుంది. బీరువా కింద పెట్టిన ఈ యాలకుల మూటను 3 నెలల తర్వాత కానీ 6 నెలల తర్వాత కానీ తీసి చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ పరిహారం ఒక్కసారి చేసుకుంటే చాలు, మీ కష్టాలు పోయి కావలసినంత ధనం వస్తుంది. కనుక మీరు కూడా రేపు ఆషాఢ శుక్రవారం రోజు బీరువా దగ్గర ఈ పరిహారం చేసి కష్టాలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.